అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఆ శివయ్యకి మారేడు దళాలన్నా rudraksha అన్న ఎంతో ఇష్టమని అందరికీ తెలిసిందే. కానీ rudraksha ఎలా ఉద్భవించింది, బిల్వ పత్రాలు ఎలా ఉద్భవించాయి, వీటిని మహాదేవునికి సమర్పించడం వల్ల కలిగే ఫలితాలేంటి, వీటి వెనుకున్న రహస్యాలేంటి అనేది మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు Antha Shivoham channel.
భస్మముతో పాటు రుద్రాక్షలు కూడా చాలా గొప్పవి. తపస్సు చేస్తున్న శంకరుని కనుల వెంట కారిన జలబిందువులు భూమి మీద పడితే అవి rudraksha చెట్లై పైకి లేచాయి. అందుచేత అవి ఈశ్వరుని తపశ్శక్తితో కూడిన కంటి నీటి బిందువుల నుంచి ఉద్భవించినాయి కాబట్టి అవి ఎంతో తేజస్సుగా ఉంటాయని మన పెద్దలు నమ్ముతారు. నేపాల్ కాఠ్మండు పశుపతినాథ్ దేవాలయంలో rudraksha చెట్టు ఉంది. అవి ఏకముఖి నుంచి దశముఖి వరకు ఉంటాయి. అందులో ఆరు ముఖములున్న rudraksha కేవలం సుబ్రహ్మణ్య స్వరూపమని పెద్దలు నమ్ముతారు. మీకు సృష్టిలో ఒక rudraksha గింజలో మాత్రమే మధ్యలో రంధ్రం ఉంటుంది. వీటిని ఒక మాలగా గుచ్చవచ్చు. రుద్రాక్షలకు అపారమైన శక్తి ఉంది. rudraksha శరీరం మీద ఉన్న చెమటతో తడిసినా లేదా స్నానం చేస్తున్నప్పుడు రుద్రాక్షలతో తడిసిన నీళ్లు శరీరం మీద పడినా అది శరీరంలో ఉన్న ముఖ్యమైన అవయములను పనిని నియంత్రించి రక్షించగలదు. అలా రక్షించగలిగిన శక్తి రుద్రాక్షలకు ఉన్నది. అందుకే rudraksha మాలలో పగడమును ముత్యమును కలిపి వేసుకుంటారు. రాత్రి నిద్రపోతున్నప్పుడు rudraksha మాల ధారణ ఉండదు. రాత్రులు దాన్ని తీసి భగవంతుని పాదముల వద్ద పెట్టి మరలా పొద్దున్నే వేసుకోవాలి. చిదంబర క్షేత్రంలో సాక్షాత్తు పరమేశ్వరుని హృదయంగా భావిస్తారు. భగవంతుని హృదయం చిదంబరం అయితే ఈశ్వరుడు మనలోకి వచ్చి కూర్చోవడానికి వీలైన రీతిలో మీ శరీరం నందు సాత్వికమైన భావనలు కలిగేటట్లుగా లోపల కన్నం ఉండి ఇటు నుంచి అటు దారం వెళ్ళిపోయేటట్టుగా ఏకైక పవిత్రమైన గింజ rudraksha. rudraksha వేసుకోవడం అంటే నేను కూడా నా భావనల చేత, నా కర్మల చేత, నా శరీరంలో జరుగుతున్న సమస్త వ్యాపారములను ఒక మాలగా గుచ్చి ఈశ్వరుడి మెడలో వేయుచున్నాను అని అర్థము. ఈ భావన ఏర్పడిందంటే మనం చేసే కర్మలన్నీ ఈశ్వరుని సేవలై కూర్చుంటాయి. అటువంటి భావన కలగడానికి రుద్రాక్షని ధారణ చేస్తారు. ఈ వీడియోలోనే మారేడు దళాల గురించి కూడా చెప్దాం అనుకున్నాను. ఇప్పటికే లెంత్ అయిపోయింది, అంటే ఆరేడు నిమిషాలు రావచ్చు వీడియో. రెండు మూడు నిమిషాల వీడియో చూడడానికే ఈ మధ్య జనాలకి ఓపిక ఉండడం లేదు. అందుకే ఈ వీడియోలో rudraksha ధారణ గురించి చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మారేడు దళాల గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఇది పార్ట్ టూ, అది పార్ట్ టూగా మీరు అనుకోవచ్చు. మీకు ఈ వీడియోలో అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.